జై శ్రీమన్నారాయణ. అరణ్యకాండలో రావణ, ఇక సీతమ్మ గురించి చెప్పమంటావా? సీతమ్మ చాలా గొప్ప పతివ్రత. ఆమె పాతివ్రత్యమే ఆమెను కాపాడుతుంది. అంత గొప్ప పతివ్రత సీతమ్మ. హో రావణ, సూర్యుడికి సూర్యకాంతి కిరణాలు ఏ రకంగా ఉంటాయో ఆ రకంగా శ్రీరామచంద్రుడికి సీతమ్మ ఉంటుంది. అట్లాంటి సీతమ్మను అపహరించాలని ఎందుకు అనుకుంటున్నావు రావణా అంటూ మారీచుడు సీతారామచంద్ర వైభవాన్ని గురించి రావణాసురుడికి తెలియచేస్తూ ఉన్నాడు. మారీచుడు రావణాసురుడికి శ్రీరామచంద్రుడి వైభవాన్ని చెబుతూ ఉన్నాడు. రావణ, బాణాలు అనేటటువంటి జ్వాలలు కలిగినటువంటి, కత్తులు అనేటటువంటి కట్టెలు కలిగినటువంటి రామాగ్నిం, రాముడు అనబడేటటువంటి భగ్గున మండేటటువంటి అగ్నిలో న ప్రవేష్టుం త్వమర్హసి, నువ్వు పడటము, ఆ అగ్నిలో పడటం అనేటటువంటి బుద్ధి తక్కువ పని చేయకు. రావణ, రాముడంటే ఎవరనుకున్నావు? బాగా తెరిచినటువంటి దీప్తాస్యం మండుచున్న నోరు కలిగినటువంటి వాడు రాముడు. బాణములు అనే తీవ్రమైనటువంటి మంటలను పట్టుకొని తిరుగుచున్నవాడు రాముడయ్యా. రాముడు నీకు యముడు. ఓ రావణ, నువ్వు నీ రాజ్యాన్ని హాయిగా సుఖంగా అనుభవిస్తూ జీవితాన్ని గడుపుకోవాలి అని అనుకుంటే నువ్వు ఆ రాముడి దగ్గరకే వెళ్ళకూడదు. నువ్వు వెళ్ళావు అనంటే నీ జీవితాన్ని యముడి దగ్గరకు పంపించినట్టే. ఓ రావణ, అప్రమేయం హి తత్తేజో యస్య సా జనకాత్మజా. సీతను భార్యగా కలిగినందుకు రాముని పరాక్రమము ఇంత అంత అని ఊహించడానికి వీలు లేనంతగా పెరిగిపోయింది సీతను భార్యగా చేసుకున్న తర్వాత. రాముణ్ణి ఆశ్రయించినటువంటి సీతను అపహరించటమనేటటువంటిది నీ వల్ల కాదు. తస్య సా నరసింహస్య, మానవశ్రేష్ఠుడైనటువంటి శ్రీరామచంద్రుడికి సీతమ్మ ప్రాణేభ్యోపి ప్రియతరా భార్య. సీత తన ప్రాణాల కంటే కూడా ప్రియమైనటువంటిది రాముడికి. ఓ రావణ, సీత కూడా ప్రజ్వరిల్లుతూ ఉండే అగ్ని మంట లాంటిది సీత. నువ్వు సీత దగ్గరికి వెళ్ళలేవు, వ్యర్థ ప్రయత్నాలు చెయ్యకు.
హో రావణ, శ్రీరామచంద్రుడు నిన్ను యుద్ధములో చూసినటువంటి రోజే నీకు తేన తదంత తవ జీవితం, ఇక ఆ రోజే నీకు చివరి రోజు అవుతుంది. రావణ, నువ్వు హాయిగా సుఖంగా లంకారాజ్యాన్ని అనుభవిస్తూ గడపాలి అని అనుకుంటే మా క్రుధా రామ విప్రియం, రామునికి కీడు చెయ్యకు అంటూ మారీచుడు రావణాసురుడికి రామచంద్రుడి వైభవము, సీతమ్మ వైభవాన్ని చెబుతూ రాముడికి కీడు చెయ్యకు అంటూ మంచి మాటలు చెబుతూ ఉన్నాడు మారీచుడు.
మారీచుడు రావణాసురుడితో చెబుతూ ఉన్నాడు, రావణ, నా మాట విని వెనక్కి వెళ్ళు. వెళ్ళిన తర్వాత స సర్వైః సచివైః సార్ధం విభీషణ పురోగమైః, విభీషణుడిని మిగతా ధార్మికమైనటువంటి బుద్ధి కలిగిన నీ మంత్రులందరితోని కూర్చొని ఈ విషయాన్ని చర్చించు.
సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ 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 దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం.
ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.